నమస్తే, welcome to today news. దళిత వ్యతిరేక బడ్జెట్ కు వ్యతిరేకంగా నిరసన. జనాభా దామాషా ప్రకారం నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ కేవీపీఎస్, డిహెచ్పి వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జాతీయ వ్యాప్త నిరసనలో భాగంగా కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో ప్లకార్డ్తో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ఇటీవల సమర్పించిన బడ్జెట్ మరియు 2024 సార్వత్రిక ఎన్నికల మేనిఫెస్టో దళిత సమాజాన్ని పూర్తిగా విస్మరించారని, ఇది భారత రాజ్యాంగానికి స్పష్టమైన ఉల్లంఘనకు బీజేపీ పాలన ప్రతిబింబిస్తుందని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కార్యదర్శి తిప్పారావు సురేష్ అన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కలెక్టరేట్ల ముందు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ నిరసనగా ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, కేవీపీఎస్, మిగతా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతున్నది. ఏంటంటే, కేంద్ర ప్రభుత్వము దళితుల దామాషా ప్రకారము బడ్జెట్ కేటాయించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల రాబోయే రోజుల్లో ఈ యొక్క దళితులను కలుసుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమము ముట్టడి, అదేవిధంగా కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.